అంటే వాళ్ళ ఇళ్ళ పొన్న పోతాడా నా కొడుకు? అయ్యా మన రాత పాడు వాడా ఓ నానా,
మన
ఏ దేవుని గుళ్ళె వన్నో పోసినావా,
ఏ దేవుని గుళ్ళెమన్నో పోసినావా,
నీ సూపు నా సూపు గిదేనా?
నీ సోనా సోపు గీరేనా.
భర్త కాళ్ళ మీద వాడి అంగట్ల ఓ అంటే వర తాగుతుంది చంద్రమతి దేవి.
బామ బామ రావే బామ చంద్రబాబు
శ్రీదేవి
బామ రావే బామ చంద్రవాది దేవి,
బామ రావే బామ
బామా
ఓ బామ బామ రావే బామ చంద్రబాబు దేవి
బామ రావే బామ చంద్రవాది దేవి.
ఏడువాకు బామా ఓ బామా ఏడ్చేటి భార్యను కన్ను తుడిచినాడా.
ఏసిడి భార్యను కళ్ళతో
ఓ అయ్యా బామని బచ్చయ్యా, నా భార్య లంగ కాదు దొంగ కాదు, చెప్పిన పని చేస్తుంది, పెట్టినన్నం తింటది, పోసిన గంజి తాగుతుంది. బామా బామలకు మర్రబడి మాట్లాడకని భార్య బుద్ధిగాను చెప్పిండాట. కొడుకరారా కొడుక కొడుకలో ఈ తీడా
కొడుకరారా కొడుక కొడుకులో ఈ కూడా,
కొడుకరారా కొడుక ఓ మారా ఓరి కొడుకలో ఈ తచ్చుడా, ఈ ఆడికి నీ తల్లికి పిల్లలు బాపి మీ అవ్వ నమ్ముకున్న కొడుక, అవ్వతోడి మన కర్వతి లేదు, మనం రారా రారా కొడుక దాయగల్లా కొడుకు
రారా కొడుక దాయగల్లా కొడుక,
పొంగొక్క మాట నా కొడుకు నువ్వు అవ్వ దగ్గరికి పోయి అవ్వాని పిలువు,
అవ్వ దగ్గరికి పోయి అవ్వని పిలువు,
అవ్వ దగ్గరికి పోయి అవ్వాని పిలువు.
అవ్వ దగ్గరికి పోయి అవ్వని పిలువు.
అందుకే అన్నారు అయ్యా, అవ్వయ్యను దాచుకున్నోళ్ళు, నాయనను పోగొట్టుకున్నోళ్ళు, అవ్వయ్యను పోగొట్టుకున్న బిడ్డలు, అన్నదమ్ములు పోగొట్టుకున్నోళ్ళు, పోడగొట్టుకున్నోళ్ళు, పోడగొట్టుకోని ఎంకులాడితే పోయినోళ్ళు మళ్ళా గల్లబడతారా. ఒరి కొడుకా నువ్వు అవ్వాని మళ్ళా పిలుతావో పిలువో కొడుక, అవ్వ దగ్గర పోయి అవ్వాని ఒక్కసారి నోట నోరు పెట్టి చెవుల మూతి పెట్టి అవ్వను మనసారా అవ్వని పిలిచిరారా కొడుకా. అవ్వ పోతే కొడుక మళ్ళా గల్లా పడదా.
అవ్వ పోతే కొడుక మల్ల గల్లా పడదు.
ఒరి కొడుక ఏ రాజమన్న ఏ దేశమన్న పోయి కాపు కొడుకు కింద నన్ను తాగుదారి జీతం ఉండి ఆ డబ్బులు సంపాదించి మళ్ళా మేము అవ్వని తీసుకొచ్చుకున్నాము. కొడుక అవ్వ అని పిలువు కొడుక నానాయనా.
అవ్వని పిలువు కొడుక ఓ నాయనా,
అవ్వ ననగా నా తల్లి నా దేవత,
అవ్వ నడగ నా తల్లి నా దేవత,
అవ్వ ననగా నా తల్లి నా దేవత.
అవ్వ నడగ నా తల్లి నా దేవత
అవ్వా నారాత పాడుగానే నావా,
నారాత పాడుగానే నాయవ్వా,
ఎవ్వల చేతుల పెట్టి నావా,
ఎవరి చేతులు పెట్టి నాయవ్వా,
నువ్వు వెళ్ళిపోతున్నావు నావా.
నువ్వు వెళ్ళిపోతున్నావు నాయవ్వా,
అవ్వా నీ తోడ పుట్టినోళ్ళే నావా,
నీ తోడముట్టినల్లే నాయవ్వా,
అన్నదమ్ములు కూడా లేపాయనా,
అన్నదమ్ములు కూడా లేపాయనా,
చాలా మామాల బలగం లేపాయనా,
జ్ఞాన మామల బలగం లేపాయనా,
చిన్నమ్మ పెద్దమ్మలైనా లేపాయనా,
చిన్నమ్మ పెద్దమ్మలైనా లేపాయనా,
పొద్దు ఒడిసిన కాడ నేనున్ననే,
పొద్దు పొడిచిన కాడ నేనున్నది,
నాకు ఎన్నడు పొద్దుకుతాదే నావా,
ఎన్నడు పొద్దుకుతాదే నావా,
నాకు ఎన్నడు తెల్లారుతాదే నావా,
ఎన్నడు తెల్లారుతాదే నావా,
నేను పుట్టాక ముందే నావా,
నేను పుట్టాక ముందే నావా,
కొడుకులు కొడుకులు అని నావా,
కొడుకులు కొడుకులు అని నావా,
నువ్వు కొంత బాధపడ్డవానే నావా,
కొంత బాధపడ్డవానే నావా,
బిడ్డలు బిడ్డలు అని నావా,
బిడ్డలు బిడ్డలు అని నాయవో,
బౌగడి బాధాల కూడా నువ్వు పడితివా,
ఒకటి బాధాలు కూడా నువ్వు పడితేవా,
అందరోలే అవ్వా నేను పుట్టాలేదా,
అందరూ అవ్వా నేను పుట్టాలేదా,
కొందరోలే అవ్వా ఓ అవ్వా కొందరోలే
అందరూ అవ్వా నేను పుట్టాలేదా,
అందంతా అవ్వా పూల పూజ అయ్యతే
అందంతా అవ్వా పూల పూజ చేసి
రాళ్ళ రప్పల పూజే ఓ అవ్వా
రప్పల పూజ నీవే
బాలుడన్నా చూడు కళాకాల కన్నీరు.
బాలుడన్నా చూడు కలకల కన్నీరు.
కొడక వేనాడు వెనక లోహిత వేనాడు వెనక కన్న తల్లి వేడికొచ్చి కలకల కలకల కన్ని తీసి వెంట వరకన్న తల్లి కాళ్ళ మీద పడి అవ్వ నన్నగన్న కానీ రాడగలేదు అవ్వ నీ తోడ పుట్టినోళ్ళు అక్క చెల్లెలు లేరు, చిన్నవ పెద్దవ లేరు, నా తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ము లేరు, చిన్న పెద్దవే లేరు, నన్ను ఎవరి చేతిలో పెట్టిపోతున్నావు అవ్వ, నీ చూపు నా చూపు ఇదేనా? చిన్ననాడు కొడుకులు కొడుకులు అని కొంత బాధపడితే బిడ్డలు బిడ్డలని బాబు బాధపడుతామని అటువంటి వెనక చూడు వల్ల వల్ల వేనాడు మన బాలుడు కనుక తల్లి కాళ్ళ మీద వల్ల పోతా ఉన్నాడే.
రామ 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 రామ.
రామరామో
రామ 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 రామ.
గప్పుడు హరిచంద్ర ఏమన్నాడే?
రాకోడు హరిచంద్ర ఏమన్నాడే?
కొడుకు రెక్కారు తండ్రి బట్టినాడా,
కొడుకు రెక్కాలు తండ్రి పట్టినాడా,
బామాని బాకినాది బాకి తీరుతన్నదో,
నీది బాగి నాది బాగి తీరుతున్నదో,
ఇక నేను పోత ఉన్నా చంద్రవాతి,
ఇక నేను పోత ఉన్నా చంద్రవాతి.
బామల్ల ఇళ్ళను కట్టబడే దూడను సుఖపడే దూడ, నీ కట్ట సుఖం చూడరానే బాము. ముందుకు 3 అడుగులైనా వేసినాడు.
ముందుకు మూడడుగులైనా
ముందుకు
ఒరే హరిశ్చంద్ర, ఏమో కొడుకుని తీసుకొని పోతున్నావురా. అప్పుడు బావని భర్త ఏమనుకున్నాడు, తల్లితోటి పిల్లని తీసుకుపోతా, 3 ఏళ్ల పోరుడు ముంత కాతరా కాబట్టి తల్లితోటి పిల్లని తీసుకుపోతే మన నా చేతి కింద ఉంటాడు వాడు.
నా చేతికి
ఈ పిల్లతోటి తల్లిని తీసుకుపోతా, తల్లితోటి పిల్లని తీసుకుపోతానని. అరే ఇత్తనం ఆవు నమ్మితే లేక ఆవుతోటి రాదా? ఆవును అమ్మినావు కాబట్టి లేక కూడా నాదేరా, కాదంటావు నా పైసలు నాకు గట్టు, నీ భార్య నువ్వు తీసుకొని పో. అంగట్ల ఆవును ఎట్లా అమ్మినావు, ఆవు కాళ్ళ కింద లేగ రాదా? నీ కొడుకు కూడా ఎవరన్నాడు ఆవుతోటి లేగత్తదా రాదా?
నువ్వు అడుగు,
లేగని వేరే అమ్ముతారా, ఆవును వేరే అమ్ముతారా? ఆవును కొన్న కాబట్టి ఆవుతోటి లేగ రావాలి. నీ కొడుకుని ఎట్లా తీసుకుపోతావురా?
మందిని అడుగు మరి, అబద్ధం అంటారు నిజమంటారు.
నిజమే నానా
నీది ఎందుకవుతుంది?
కాదా?
అవునా విన్నాడు, అవునా
మరి లేగెటు పోతుంది ఆవును అమ్మితే?
ఉంటుంది, అదే సాదుకుంటుంది,
ఎట్లుంటది? పాలు లీకెడితేనే కాళ్ళ కింద లేగేనా?
అదే ఉంటుంది. కావాలని బాకీ ముట్ట చెప్పుకుందామని
లేదంటే నాకు వద్దు, నా పైసలు నాకు ఇవ్వను. మరి ఏ ఎన్నడిస్తారు, ఎట్లా జరుపుతాడు బాకీ?
ఇస్తాడు వెనక చిరెళ్ళాక నేను చేస్తాడు తెల్లని అమ్ముతాడు.
అరే మాట అంటే తప్పనన్నావు కాబట్టి నా పైసలు నాకన్నీ ఆవుతోటి లేగనన్నదోరు.
అరే
అయితే ఆవును కొన్నా కాబట్టి
లేగ కూడా నాదే.
మరి ఆవును కొన్నా కాబట్టి లేగ నాదే. అంగత్తే వాళ్ళు నన్ను అడుగు అంటే ఆడు ఉన్నోళ్ళు అందరూ అది కాళ్ళ కింది లేగే నా తల్లిని పిల్లని బాపుతావానయ్యా, తల్లిని కొడుకును బాపక అన్నరే అయ్యా.
గట్లా
ఎంత తెలివికల్లోడైనా 10 మంది మాట్లాడిందే పాటికత్తది. ఎంత తెలివికల్లోడైనా ఒక్కడు మాట్లాడితే ఒంటిగా పోతుంది. 100 సీమలేకమైతే బలమైన సర్పాన్నే చంపుతాయి.
ఒక ఓటే ఒక ఒక కేసీఆర్ గెలుస్తాడు.
కేసీఆర్ గెలుస్తాడు, నీ మాట నిజం. అయితే అయితే
మళ్ళా 5 ఏళ్ళ దాకా నాదే రాజ్యం, మళ్ళా 5 ఏళ్ళ దాకా ఎంత అనుకుంటారు?
సరే, అయ్యో అయ్యో ఓసారి మీది ఓసారి నాది
మా ఎప్పటికీ మీదే అవుతుందా?
అంతే. అలలలలలలలలా దేవుడా. అయితే ఆవును కొన్న జాగ నాదే, మరి తల్లి నాదే, పిల్లలు అవుతాను
తల్లి నాదే, పిల్ల నాదే, పిల్లని వదిలిపెట్టిపో.
పిల్లగా ఓటా తల్లికి ఓటా.
అతనా?
వన్ను చెప్పు.
రామ
రమ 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 రమ
రామ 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 అయోధ్య రామ. నాదేవి రాతలాయే, నాదేవి గర్భమాయే, నాది ఏమి రాతాలాయే, నాది ఏమి
నాది ఏమి అనుభవాయే.
అరే రే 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 ఆనాడు కొడుకును వదిలిపెట్టరే. అర్రర్రర్రనగా తండ్రి ఇక నేను పోతా ఉన్నా బామా చంద్రవతి దేవి, బామ బామ రాబే బామో, బామ రాబే బామ, గప్పుడన్నా చూడే గప్పుడన్నా చూడు హరిచంద్ర రాదు కొడుకును తెచ్చి భార్య చేతులోనా భార్య చేతులోనా గప్పుడన్నా పెట్టి బామ్మ చంద్రవతి దేవి, నేను ఎంత పాపకారి వాడిని అయిపోద్ది బామ, భార్య పిల్లలు అమ్ముకొని ఇయ్యాల నేను ఒంటరిగా పోతన్నా బామ, బామ ఆకలైనాడే ఓ బామ, కొడుకు ఎడమ చేత కొట్టబోకు మన కొడుకునే, ఎంగిల్లోట తిట్టబోకు ఓ బామ, కొడుకు పైలామ బామ చంద్రవతి, అయ్యో కొడుక కన్న కొడుక లోహితుడా, నీకు నాయన లేకున్నా ఒక్కటే ఉన్నదనుకో కొడుక, అవ్వను బాధ పెట్టక ఆకలైనాడు ఆకలనకు దూపైనాడు దూపనకు రా కొడుక. బామా ఓ బామ చంద్రవతి చంద్రవతో ఇక నేను పోతమున్నా నా భార్య, కొడుకు పైలం పైలం అన్నాడే ఓ. అప్పుడు బామను పడితే కదా ఎంతసేపు బాధపడతారా, మేము తీసుకుపోతానా మరి తల్లిని పిల్లలు ఉన్నాం.
వారి
మరి ఆనాడు బామను బట్టే తన భార్య మరి కొడుకును లోహితుని తీసుకున్నాడే. ఇక ఇంటికి పోతానన్నాడా. అరే రే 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 రామా రాజు బామని బత్తయ్య బయలుదేరి మరి ఆనాడు ఎంతెందుడు ఆ తల్లిని పిల్లని తీసుకున్నాడు. నా భార్య దగ్గరికి తీసుకుపోతానా అని. అరే రే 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 రామా ఆహా అరే నందాన పోతాయి
రాజా రామో రామ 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 దేవయమాన బాబా
వాడాలు
వెళ్ళినాడే రామో రామ రామ మేడల్లు దాటినాడే దేవయమాన బాబా
కనకురాళ్ళ
గండి మీద రామో రామ రామ తాను మెరుపు సన్నవేమి దేవయమాన బాబా
ఇంటి ముందు కచ్చినాడే
రామో రామ రామ
ఏమంటా ఉన్నాడేమి?
పేరు పెట్టు.
అరే పేరు పెట్టి భార్యనైనా రామో రామ రామ.
ప్రేమ తోటి పిలుస్తాడేమో దేవయమాను బావా.
రామ రామ రామ
ఓ మనిషి అన్నపూర్ణ
ఎవరు
మా అబ్బాని
అట్లా పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు.
ఇట్లా పోయి ఇట్లా వస్తారు, అందరు వచ్చి నీకే పెడతారు,
అందరు వచ్చి నాకే పెడతా. ఏడిదా పెట్టేది?
దండం పెడతారు. కోటి
ఆగి సాకలాంజి గాడికి ఇట్లా కావచ్చునా?
వాడే వాడే
బట్టలు కొనవారంట పొద్దుగాల పోరగాళ్ళు వస్తారు, పొద్దుతున్న పెద్దోళ్ళు వస్తారు. నిన్నటి చీర అన్నీ ఉన్నాయి, మొన్నటి చీర అన్నీ ఉన్నాయి. వారి ఆడాది పుట్టద పెట్టినట్టు 200 రూపాయలు ఇస్తాను కాదు, కొనవో కొనవో.
అంటే 200 ఇస్తే 2 బిల్డింగులు కడతారు లే ఊళ్ళే సాకలోళ్ళు.
అక్క ఇది మొగని మనిషిన మనిషి ఉన్నదా ఎవతన్నా ఆడిది?
ఎంతోడాను పోయి
నేను పోయి ఆరమే కాలే, 24 గంటలైనా అయింది అంగడికి పోయి వచ్చి నేను మర్చిపోయింది అది.
అయితే పోయి మర్చిపోయింది పోయి
అయినా కానీ గాములు ఆయన ఇట్లా కావచ్చునా?
వాడే
కోమట్లో కళ్ళు తాగుతానా?
మా ఆయన ఉన్నప్పుడు తేడక తాత అన్ని తెలిపోయింది
బావాలం
తాగుతారు.
ఆయన కానీ మా ఆయన ఉన్నప్పుడు తేడకమ్మడి కళ్ళు తెచ్చి మా ఆయన ఎటను ఓన్ భయ్యం పుల్లడి కళ్ళు తెస్తే వానికేం పోయాలి, వీనికేం పోయాలి, వానికి వస్తే వస్తుంది, వీనికి వస్తే వస్తుంది.
వాని పోతే ఏమత్తది, వీని పోతే ఏమత్తది, ఉంచుకున్నోని పోతే ఏమత్తది?
వాడెవరా ఉంచుకున్నాడు
ఉంచుకున్నోనికి అంత గిలాసు అంత పోయరా నాసోటోని.
జీతగాడు జీతగాడు
జీతగాడు అంటారా? వానికి వస్తే ఏమవుతుంది, వీనికి వస్తే ఏమవుతుంది అని 60 రూపాయల కళ్ళు తాగితే ఇంటికి 20 గుంటలు తడతా మీ కళ్ళు బోర్లవాడ. 60 రూపాయల 6 నెలలు కావాలంటే పో
ఇక అది పట్టుకెందుకు వస్తావు? నా ట్రాక్టర్ కూడా మెత్తగా దున్నిచ్చి అందులో కందగడ్డ పెట్టు.
అంతే అంటావా?
ఇక వచ్చే శివరాత్రి నాడు ఈ ఊరికి పట్టుకొని రా కందగడ్డ.
కనిపించాల ఈ మంగళాయన గిట్ల కావచ్చునా?
వాడే.
పొద్దుగాయలే మా ఆయన గడ్డం గిక్కి మళ్ళీ ఏమని గీక్తారని వచ్చిండో
నీయే కొరుగుతాను వచ్చింది కింది మీది అక మీది తల్లింటికెళ్ళి కింది బొమ్మెంటికెళ్ళి ఐబ్రో చేస్తాను వచ్చింది.
అట్లా అంటే ఏమన్నట్టు. గుడ్. అయినా కానీ దెంపలు దెంపలు మాట్లాడేవాడు నా మొగడే ఉన్నట్టు. ఎక్కడున్నావయ్యా?
బయట ఉన్నానమ్మా.
ఏ ఊరు మొగలంతా బయటనే ఉంటారా?
వచ్చి పిచ్చిదానా గట్ల కాదు, ఇతులున్న తలుపు తీయే.
యువతలు ఉన్నదన్న గాడికత్తే బయట ఉన్న గాడికత్తే చింటూ పొత్తుల నీళ్ళు కావుతానే తానం చేసి లోనికి రావయ్యా.
ఏరి ఐసికి తైసి తిర్రమర్ర పరిచిన వాళ్ళ అమ్మిడి నిన్ను అందుకొని ఆనకం బట్టి రామక్క రామక్క చెత్త నువ్వు తలుపు అవుతుంది.
ఇలా పొద్దుగాల చేస్తాను పొద్దుగాల
నువ్వు తలుపులు తీసినాక రాక రాక చేసి ఎందుకు చింటూ? నువ్వు శిశిరోడు మీద ఉండు, నేను లోపలనే ఉంటా పో.
నువ్వు లోపల ఉంటావు, నేను శిశురోడు వీనుంటా. ఎవరు పట్టుకో రామక్క రామక్క చేయాలి. ఓ బుజ్జి, ఓ బేబీ, ఓ అంబులు, ఓ చిట్టి జర తలుపు తీరా.
నీ అక్క బెండకాయ ముదిరినట్టు ముదిరిండు వీడున్నది చిట్టి ఆట అమ్ములు ఆట, చిట్టి ఆట అమ్ములు ఆట. మళ్ళీ ఇట్లానే సప్పుడే
నువ్వు రావద్దురా పెద్ద అవసరాన్ని పెద్ద చేసాందు
ఈ పోరానికి నడిమధ్యన మిర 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 అంటుంది. ఏం
ఇజ్జత్ పోతుంది మళ్ళీ ఇట్లానే.
వద్దురా కొడుకు, పెద్ద చేసాంది పెద్ద అవసరం
నువ్వు పెద్దమ్మ అవుతావురా, పెద్ద నడక వచ్చి మీద వచ్చే తాడు కాదురా, మొక్కలు చూసుకుంటా
నీ పెద్ద ఒకరా నీకురా పెడితే లావిడే.
మా అత్తనిత్త తీరా నీకు.
కట్టినట్టే ఎవరు అవుతుంది మామని
అది వట్టినే ఉండొచ్చు.
అవరాత్రి అత్తని.
అత్త ఎటు డొక్కలు అయిపోయింది.
సరే అయితే.
కన్న తల్లి అయిన ఇంటి ముంగడిగే అత్త ఉన్నదా? రామ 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 అయోధ్య రామ. రామ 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 అయోధ్య రామ రామ రామ.
బలి బలి
పడకడ పుజమ గుడికడ శ్యామలెల్లక చోల చంద్రమ కొడిన కొన్నమ కొట్టి రామ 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 అయోధ్య రామ రామ రామ.
మొగలాంటి దర్వాజా, మొగలాంటి దర్వాజా ముందుగానే దాటినాదో.
బలి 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 బలి
రామ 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 అయోధ్య రామ రామ రామ.
కన్నుల నీళ్ళలాయే, కన్నుల నీళ్ళలాయే, నవ్వుత ముత్యాలు రాలే. రామ రామ.
బలి బలి
మల్లె ఓస జిల్లడాయే, మల్లె ఓస జిల్లడాయే, మనసు రెండు విధములాయే. రామో రామ రామ.
బియ్యానికి పొంగుడు ఎక్కువ, ఏమి లేనానికి ఏతులు ఎక్కువ, బిడ్డలు లేనానికి బిడ్డుడు ఎక్కువ, సదగాళ్ళకు
రామ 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 హరి రామ అయోధ్య రామ రామ రామ.
భర్తున్న బేటికైనా, భర్తున్న బేటికైనా గామాన అత్తవే. రామో రామ రామ.
ఆ ఇంటమ్మ బరకలు పెట్టే ఈ ఇంటమ్మ జిల్లలు పులుసులాగా పర్రన పెట్టే
రామ రామ రామ
రామ అయోధ్య రామ రామ రామ.
మల్లె ఓస జిల్లడాయే, మల్లె ఓస జిల్లడాయే, మనసు రెండు విధములాయే. రామో రామ రామ.
నిన్న మన వగడా అల్ల వగడా దుప్పటోడు
దగ్గర రామ రామ రామ
రామ రామ.
అయ్యయ్యో
భర్తున్న బేటికైనా, భర్తున్న బేటికైనా గామాన అత్తవేమో. రామో రామ రామ.
మనవాడ ఎంతో
అకటాకుడన్ను శ్రీ భగవంత.
ఎంతో.
భర్తున్న వేటికైనా, భర్తున్న వేటికైనా. రామో రామ రామ.
భర్తున్న బేటికైనా, భర్తున్న బేటికైనా కావాల వస్తనేమో. ఓ రామ రామ.
ఏ
భర్తున్న బేటికైనా, భర్తున్న బేటికైనా కావాల వస్తనేమో. రామ రామ రామ.
దగ్గర గుట్ట దగ్గర కోడి దెబ్బ పెట్టిండు.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ. భర్తున్న బేటికైతేనా గాబాల వస్తా ఉన్నావా, గాబాల వస్తా ఉన్నావా? దానా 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 భర్త బేటికి రానా వచ్చినా.
గడిజే
అలా.
ఐసికి తైచి నీకు
అయ్యా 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 అయ్యా, దొంగ గుద్దల బాడు.
ఏ తెరి ఐసికి తైచి తీసి తల్లి పెట్టు,
దొంగ గుద్దులోడు అనవే.
దొంగ గుద్దులు ఎందుకు?
తీసిన తల్లి పెట్టే దొంగ బుద్ధులోడా.
వయ్యా అన్ని చల్ల పెట్టుకోట్టు, కట్ట తీసి నోట్లు పెట్టుకోట్టు.
ఓ ఏంటిది నాయన?
అవ్వ బాగా కొడుతుంది.
పెద్ద ముక్కులో పెట్టి కొడతా
అవ్వ ముక్కల కట్ట పెట్టి నోట్లు పెట్టుకో, కమ్మ ఉంటది.
మళ్ళా ఇంటికి ఎందుకు పోతారు ఇన్ని?
అంతేనా? ఏ మనిషి, నేను సాకలోని, నేను మంగలోని, నీ గాంలోని.
వా.